జనగామ జిల్లా దేవరుప్పుల కొడకండ్ల మండల కేంద్రంలో ఇందిరమ్మ ఇండ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి పాల్గొని వివిధ గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు స్వయంగా ఇండ్ల స్థలాల పట్టాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ ఇది నిజమైన ఇందిరమ్మ రాజ్యమని, ఇక్కడ ప్రతి పేదవాడికి న్యాయం జరుగుతుందన్నారు. ఇంటి కోసం ఎదురు చూస్తున్న పేదలకు ఈ పట్టాలు వారి కలలను సాకారం చేస్తున్నాయని, తలదాచుకునే చోటు కలిగిన ప్రతి కుటుంబం సమాజంలో గౌరవంతో బతికే అవకాశం పొందుతుందన్నారు. అలాగే పేదలకు ఆశ్రయమైన ఇంటిని కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తుందన్నారు. ఇది కేవలం పట్టా కాదని పేదల భవిష్యత్తుకి బలమైన పునాదన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం తలదాచుకునే ఇంటి కోసం భూమిని నిర్మాణానికి ఆర్థిక సహాయాన్ని అందిస్తుందని తెలిపారు. కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, మండల నాయకులు, పార్టీ సీనియర్ నాయకులు పలువురు పాల్గొన్నారు.
ఈరోజు మీరు ఎన్నెన్నో రోజుల నుంచి కంటున్న కల నెరవేరడానికి బీజం పడుతుంది. మీ అందరికి ఎట్లుంది? సంతోషంగా ఉందా? మరి నిద్రపోతుండ్రు ఎందుకు? నిద్రపోతారా లేస్తారా? నిద్రలోకి వెళ్ళి ఇట్లుండాలి. ఇల్లు వస్తే ఎట్లుండాలి? ఇప్పుడు ఉండ్రు కదా అట్లుండాలి. ఇప్పుడు వెలుగుతున్నాయి మొహాలు. ఇందిరమ్మ రాజ్యంలో ఇంతకుముందు ఎట్లయితే ఇందిరమ్మ ఇల్లు ఊరూరున ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో అదే విధంగా ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి పేదవాళ్ళకి ఇల్లు వస్తాయి. ప్రతి ఒక్క పేదవాళ్ళకి ఇల్లు వస్తాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళకే కాదు, మీకు మొదట వచ్చినాయి. ఇదొక నిరంతర ప్రక్రియ. ఇందిరమ్మ ఇల్లు అనేది నిరంతర ప్రక్రియ. ఇప్పుడు మూడు వేల ఐదు వందల ఇల్లు వచ్చినాయి నియోజకవర్గానికి, ఇంకా ఏడు వేల ఇల్లు వచ్చేది ఉన్నాయి. ఇప్పుడు కూడా మళ్ళీ మూడు వేల ఐదు వందల ఇళ్లలో కూడా ఇప్పుడు కొన్ని ప్రొసీడింగ్స్ వచ్చినాయి. మళ్ళా పది పదిహేను రోజులలో వేరే ప్రొసీడింగ్స్ వస్తాయి ఇంకొన్ని. కాబట్టి మీరు అందరూ ఏం చేయాలి? ఇక్కడ ప్రొసీడింగ్స్ తీసుకొని ఇంట్లోకి వెళ్ళి కామ్గా ఉండొద్దు. ఇవి తీసుకొని పోయిన వాళ్ళు ఊర్లో ఎవరైతే ఇంకా నిజమైన అర్హులైన వాళ్ళు, ఇంకా మీతో పాటు అర్హులైన వాళ్ళు వేరే వాళ్ళు కూడా ఉంటారు కదా, కానీ వాళ్ళకి రాకుండా వాళ్ళకి మీరు చెప్పాలి. ఏం చెప్తారు?